Telugu రాష్ట్రాల్లో హిందుత్వ పేరుతో మతతత్వ రాజకీయాలు పెంచటం కోసం చేస్తున్నటువంటి ప్రయత్నాలు అంతకంతకు ముదురుతున్నాయి. విజయవాడలో ఈరోజు సమైక్య హిందూ శంఖారావం చేసిన దాంట్లో మిగతా ఎలా ఉంచి రాజకీయ హిందుత్వ నాయకుల సంగతి పక్కన పెట్టి సినిమా పాటల రచయిత అనంత శ్రీరామ్ మాట్లాడింది అనంత పైత్యంలాగా ఉంది. అది పూర్తిగా అంతులేని పైత్యం. హిందూ ధర్మాన్ని హననం చేసే సినిమాలను తిరస్కరించాలట, బహిష్కరించాలట. అసలు అటువంటి ఇంకోటి ఆయన సంగీత దర్శకులను, పరిశ్రమలో వాళ్ళను కూడా మత ప్రాతిపదికన విభజించే ప్రయత్నం కూడా చేయటం చాలా చాలా ఆశ్చర్యం కలుగుతుంది. బహిష్కరించడం ఏంటంటే అసలు కళ్ళను మత ప్రాతిపదికన హిందూ సినిమాలు, ముస్లిం సినిమాలు అని చూస్తామా? కథను బట్టి పాత్రను బట్టి ఉంటాయి. కానీ హిందూ వ్యతిరేకం, హిందూ అనుకూలం, ఈ చర్చ ఏంటి అసలు? అసలు రాముడు, కృష్ణుడు, వెంకటేశ్వరుడు అన్ని రకాల పౌరాణిక పాత్రలు అద్భుతంగా పోషించి ప్రపంచ స్థాయిలోనే సాటిలేని నటుడుగా ఆ విషయంలో నిలబడినటువంటి ఎన్టీ రామారావు ఒకే కుటుంబం లాంటి సినిమాలో రహీం పాత్ర కూడా అలాగే పోషించాడు. నమాజ్ చేస్తాడు ఆయన చాలా సినిమాల్లో. అలాగే రామారావు గారి సినిమాలు చూస్తే మారువేషాలు ఎక్కువసార్లు ఆయన ముస్లిం పాత్రలు వేస్తూ ఉంటారు. ఇది ప్రేక్షకులు కూడా ఎంతగానో ఆదరించారు కాబట్టి ఆయన ఎంత విజయాలు సాధించాడో మనకు తెలుసు. రామారావు గారి కంటే కూడా ఇప్పుడు అనంత శ్రీరామ్ అనే ఈయనే నిజంగా రాముడైపోయి రామారావు గారికి తెలియనంత పరిస్థితి వచ్చిందేమో ఇప్పుడు బోధపడదు. ఎందుకంటే అసలు భారత తెలుగు సినిమాల్లో ఇప్పటి వరకు సూపర్ డూపర్ హిట్గా మిగిలినటువంటి పాన్ ఇండియా యుగంలో కూడా ప్రత్యేకించి చెప్పుకునే లవకుశ కథను పాత్రలను ఆయన తప్పుపడుతున్నాడు. అందులో అంజలిదేవి, లవకుశుడు, సీతమ్మల అన్నట్టుగానే అందరు చూశారు. ఇప్పటికీ చూస్తే కూడా ఆ సినిమా దాదాపు ప్రతి 3 నిమిషాలకు లేదా 5 నిమిషాలకు ఒక పాట పద్యమే ఉంటుంది ఆ సినిమాలో. అయినా ప్రేక్షకులు అంత బ్రహ్మరథం పట్టారు. ఎందుకు? సీతమ్మ వారి కష్టాలు, అందులో లక్ష్మణుడిగా వేసిన కాంతారావు పాడే పద్యం ఇంతకు పూని వచ్చి వచించకపోతూనే అని చెప్పకుండా పోతానని చెప్పటం, చివరికి భూదేవి శాపం, ఇట్లాంటివన్నీ కూడా చాలా గొప్పగా ఉన్నాయి. పౌరాణికమైనప్పటికీ కూడా సీతమ్మ ఎన్ని కష్టాలు పడింది అని కన్నీళ్లు పెట్టుకున్నారు తెలుగు వాళ్ళు. ఇప్పుడు ఈయనకు అవన్నీ తప్పు అనిపిస్తాయట. అలాగే ద్రౌపది వస్త్రాపహరణం జరుగుతున్నా చూస్తూ కూర్చున్న కర్ణుణ్ణి సానుకూల కోణంలో చూపించకూడదు. మీరెవరని ఇవన్నీ చెప్పడానికి? కథతో సంబంధం లేదు, దాని స్క్రిప్ట్ ఏంటి అనేది మీకు తెలియదు, మీ ఇష్టానుసారం మీరు మాట్లాడతారా? కర్ణుడు లేని భారతమా అని ఎందుకు అన్నారు? అలాగే కర్ణుడు good man in bad company అనే మాట, అంటే చెడు బృందంలో మంచి వ్యక్తిగా అతన్ని చెప్పేటటువంటి ఒక అలవాటు లేదా? చాలా కారణాలు, కేవలం స్నేహం వల్లనే అని. ఇవన్నీ ఎన్టీ రామారావు వేశారు కదా. ఎప్పుడు ప్రజలు ప్రేక్షకులు ఎప్పుడు తప్పు పట్టలేదే. ఆయనే రాముడు, ఆయనే రావణాసురుడు. ఆ మాటకు వస్తే రావణాసురుడు బ్రాహ్మణ వంశంలో పుట్టినవాడు కదా, గొప్ప శివభక్తుడు కదా. మరి అతని పనులు ఇవన్నీ నిజంగా రావణ లీల కూడా చేశారు కదా ఈ దేశంలో కొన్ని చోట్ల. బలిచక్రవర్తిని కూడా పూజిస్తారు కదా కేరళలో, ఓనం పండుగ అందుకే చేస్తారు కదా. మీకు తెలుసా అసలు ఈ దేశంలో ఉన్న సాంస్కృతిక వైరుధ్యాలు, పురాణాల కథల్లో ఉన్నటువంటి తేడాలు, వాటి వెనక ఉన్న మూలాలు ఎప్పుడో తెలుసా? ఎంతసేపటికి సంఘ పరివారాలు చెప్పిన హిందుత్వ పాఠాలే తలకెక్కించుకొని అదే అనుకొని వాల్మీకి కూడా ఎందుకో రాశాడో ఈయన భాష్యం చెప్తాడు. అంటే వాల్మీకిని మించిపోతున్నాడు ఈయన. చెప్పాలంటే చాలా చాలా విషయాలు చాలా అసందర్భంగా అశాస్త్రీయంగా మాట్లాడి, పాటలు ఎలా రాయాలో ఈయన చెప్పి ఇది పాట అంటే ఈయన సర్టిఫికేట్ ఇస్తాడా? నాకంటే కొంచెం చిన్నవాడే, అది సరే, వయసులో చిన్నవాడు కావచ్చు, కానీ చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారే, చాలా పొరపాటు. ఇక దీని మీద అక్కడ అప్పటికప్పుడు ఒక పాట అంట ఏదో పాడాడు, అది పాట నాది, అది పాట అనమాట. అంటే హిందుత్వ పేరుతో హిందువులను రెచ్చగొడితే అది గొప్ప విషయం. అలాగే హిందుత్వ వాళ్ళకు నచ్చని, అంటే ఆ సంఘ పరివారకు నచ్చని సన్నివేశాలు ఉంటే వాటిని బహిష్కరించాలని ఒక కళాకారుడు అయ్యండి, రచయిత ఉండి ఎలా చెప్తున్నాడు అసలు? సినిమా నచ్చకపోతే సెన్సార్ బోర్డు ఉంది, ప్రభుత్వం, కోర్టులు ఉన్నాయి, కానీ మీరే బహిష్కరిస్తారా? తిరస్కరించాలని మళ్ళీ సవరణ, భాషా విన్యాసం, ఇవన్నీ చాలా తప్పండి. అందుకే నేను దీన్ని అనంత పైత్యం అన్నా, అంటే ఎండ్లెస్ పైత్యం ఇది. దీన్ని తెలుగు ప్రజలు ఏమాత్రం ఆదరించరు. వాళ్ళు ఆదరించే ఉంటే ఎన్టీ రామారావు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యేవాడే కాదు. రాముడు వేసిన వాడు రావణుడు అయ్యేటువంటి, కృష్ణుడు వేసిన వాడు దుర్యోధనుడు అయ్యేటువంటి, భీముడు వేసిన వాడు కీచకుడు అయ్యేటువంటి అని ప్రజలు ఎప్పుడు తప్పుపట్టలేదు. పాత్రను పాత్రగా, కథను కథగా, సినిమాను సినిమాగా చూస్తారు. కాబట్టి బాపు రమణ లాంటి రామభక్తులు కూడా ఒక 50 ఏళ్ల తర్వాత లవకుశను శ్రీరామరాజ్యంగా చిత్రించారు.
అంటే వాళ్ళకంటే కూడా ఈయన గొప్ప పెద్ద భక్తుడైపోయాడు. టూ మచ్ అయిపోయింది ఇది. ఇది రాజకీయ ప్రయోజనాల కోసమో అది స్వలాభం కోసమో తప్ప ఇంక ఇందులో ఏమాత్రం అర్థం లేదు. ఇది కళా లక్షణం, కళాత్మక లక్షణం కాదు, దేశభక్తి అంతకన్నా కాదు. జై హింద్ అన్న నినాదాన్ని కూడా హిందూతో కల్పిస్తున్నాడు ఆయన. అంటే హిందూ దేశం అనే ఫిలాసఫీ, జై హింద్ అన్నది దేశం అనే అర్థమే, దానికి మతం అనే అర్థం లేదు. కాబట్టి పరిశ్రమ మరి ఎలా స్పందిస్తుందో చూడాలి. ముఖ్యంగా పౌరాణిక చిత్రాలకు పేరు పొందిన ఎన్టీఆర్, నందమూరి వారసులు బాలకృష్ణ లాంటి వాళ్ళు, అలాగే ఆయనతో సినిమాలు తీసిన వాళ్ళు, చూసిన అభిమానులు, దానవీర శూరకర్ణలో రామారావు గారి డైలాగులను ఏమని చెప్తారు మీరు? అవన్నీ మతాన్ని అవమానించిన ఆయన తీసాడు ఆయన. ఆ సినిమాని ప్రజలు బ్రహ్మరథం పట్టారు కదా ఆ సినిమాకు. కాబట్టి ఇక్కడ నేను చెప్తుంది ఏంటంటే శృతి మించింది ఇది. రాజకీయ కోణం సినిమాలకు ఆపాదించి ఫర్మానాలు జారీ చేస్తే చెల్లుబాటు కాదు, అసలు అంగీకరించడం కూడా మన ప్రజలు ప్రేక్షకులు చేయరని నేను బలంగా నమ్ముతున్నా.